మూవీ చూసే సందర్భంలో సంధ్యా థియేటర్ వాళ్ళకైతే కమ్యూనికేషన్ లేదు. ఇలా ఈయన యాక్టర్ వస్తున్నా అనే విషయం వాళ్ళకి తెలియదు. దాంతో వాళ్ళు భద్రత సరిగా సెక్యూరిటీ సరిగా అరేంజ్ చేయలేకపోయారు. దాంతో పైన ఒక్కసారి ఈయన ఏంటి ప్రొసెషన్ లాగా వచ్చాడు. జీప్లో పైన చేతులు ఊపుకుంటూ జనాన్ని చూసుకుంటూ వచ్చేసరికి జనం ఒక్కసారి, ఎవరైనా అభిమానులు వస్తున్నారు, అభిమానం అంటే ఫ్యాన్ అంటే వస్తారు కదా జనం, అలా ఒక్కసారి జనం ఒక్కసారి విపరీతంగా రావడం వల్ల ఆ జనంలో తొక్కిసలాటలో ఒక మహిళ మరణించడం జరిగింది. దాంతో ఇష్యూ కొంచెం పెద్దగా అయిన రోజు 3-4 రోజులు చెప్పండి మీడియాలో వస్తూనే ఉంది. ఒక 3 రోజుల తర్వాత అల్లు అర్జున్ గారు స్పందించి ఆ అమ్మాయికి కాంపెన్సేషన్ గా ఓ 25 lakhs ఇవ్వడం జరిగింది. కానీ ఆవిడ యొక్క భర్త పోలీస్ స్టేషన్ లో, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద సరే అందరూ సద్గుణ అంతా క్లోజ్ అయిపోయింది అనుకున్న సందర్భంలో ఈ రోజు ఉదయం ఆయన అల్లు అర్జున్ గారి ఇంటికి సడన్ గా పోలీసు వారు రావడం జరిగింది. పోలీసు వారు రావడం ఏంటంటే ఆయన డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్ లో బెడ్రూమ్ లో ఆయన డైరెక్ట్ గా ఉంటే అక్కడ ఆయన తక్షణం డ్రెస్ చేంజ్ చేసుకుంటానని కూడా వాళ్ళు ఛాన్స్ ఇవ్వాలి. ఎందుకంటే పోలీస్ పవర్, పోలీసుగా అధికారం ఉంది. వాళ్ళు డైరెక్ట్ గా ఆయన తీసుకెళ్లి నాంపల్లి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిన తర్వాత ఆ తర్వాత ఆయన మెడికల్ చెకప్ ఉస్మానియా హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్లి అక్కడ ట్రీట్మెంట్ తర్వాత డైరెక్ట్ గా ఆయన్ని మా నాంపల్లి కోర్టుకి తీసుకెళ్లారు. అక్కడ జరుగుతున్న బట్టి ప్రస్తుతం ఆయన పోలీస్ కస్టడీలో ఉన్నాడు. కానీ దీని మీద according to section 105 of BNS, BNS అంటే భారతీయ న్యాయ సంహిత, అండ్ ఇంకోటి section 118 of sub clause 1 grievous hurt అనమాట ఆఫ్ బిఎన్ఎస్. ఇవి రెండు కూడా నాన్ అవైలబుల్ సెక్షన్స్. ఇవి అంత ఈజీగా ఒకసారి కేసు బుక్ అయిందంటే జైలు నుంచి రావడం అనేది అంత ఈజీ కాదు. మినిమం కల్పబుల్ నాన్ బెయిలబుల్ అంటే మినిమం 10 ఏళ్ళు ఉంటుంది జైలు శిక్ష, 5 ఏళ్ల నుంచి 10 ఏళ్ళు జైలు శిక్ష. కాబట్టి సెక్షన్స్ అయితే చాలా సీరియస్గా వేశారు. ఆషామాషి వ్యవహారం కాదు, మామూలు సెక్షన్లు కాదు వాళ్ళు వేసినవి. కానీ దీని మీద ఇప్పుడు మధ్యాహ్నం హైకోర్టులో లంచ్ మోషన్లో ఆయన క్వాష్ పిటిషన్ వేయడానికి ఆయన అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. Not to arrest, Monday దాకా అరెస్ట్ చేయదని చెప్పి ఇప్పుడు హైకోర్టులో వాదనలు 2:30 తర్వాత తెలుస్తుంది. మరి హైకోర్టు వారు ఏ యొక్క నిర్ణయం తీసుకుంటారో చూడాలి. మనం అప్పటిదాకైతే మనం వేచి చూడాలి మనిషిని.
లాయర్ గారు, 105 అంటే హత్యాయత్నం, ఇంకొకటి చూసినప్పుడు 118 అంటే
105 అంటే 105 according to section 105 అంటే culpable homicide relating to human body, మనిషికి సంబంధించిన సెక్షన్ అది.
yes,
అది చాలా వెరీ సీరియస్ సెక్షన్ అది. అది కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్ అది.
మామూలు సెక్షన్లు కాదు అది.
118 అంటేనేమో నేరాన్ని ప్రేరేపించడం. అంటే ఈ రెండింటి ప్రకారం చూసినా గానీ అల్లు అర్జున్ ఎక్కడ డైరెక్ట్ గా ఒక మహిళ మృతి వెనక లేకపోయినా గానీ ఇండైరెక్ట్ గా ఆయన వాటికి బాధ్యత వహించాల్సి ఉంటుంది అంటున్నారు. ఎంతవరకు ఇది అల్లు అర్జున్ కి ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారు?
అది విచారణలోనే తేలుతుందమ్మా, విచారణలోనే తేలుతుంది. ఇప్పుడు ఎఫ్ఐఆర్ నేను కాపీ చూడలేదు, ఎఫ్ఐఆర్ లో ఏమి సెక్షన్స్ పెట్టారు ఏందనేది. కానీ నా యొక్క అంచనా ఏంటంటే 105 BNS అంటే మినిమం 5 to 10 years అయితే పనిష్మెంట్ ఉంటుంది ఆ ఎఫ్ఐఆర్ కానీ అది అప్లికబుల్ అయితే ఈయనకి. ఎందుకంటే ఈయన ఏం చేయలే కాబట్టి, ఈయన మామూలుగా సెలబ్రిటీగా అక్కడికి వచ్చాడు. ఈయన వల్ల ఆ అమ్మాయి చెప్పుకోవడం ఏంటంటే ఈయన వల్ల ఈయన చూడటానికి ఈయన కొడుకు అభిమాని అంట, అల్లు అర్జున్ అవి ఫ్యాన్ అంట. ఆ ఫ్యాన్ కోసం పిల్లల్ని తీసుకొని పాపం అంత దూరం నుంచి వచ్చింది. దిల్సుఖ్నగర్లో ఉంటుంటే అమ్మాయి కొడుకు కోసం వచ్చింది పాపం పొద్దున బెనిఫిట్ షోకి. కాబట్టి మరి ఇతను ఒక యాక్టరు, ఇతను ఏం కావాలనేది ఏం చేయలే కదా, చంపలే కదా. ప్రజలు తొక్కిసలాటలో కామన్ గా మరి జరిగింది. దీని మీద మరి హైకోర్టు ఒక సెలబ్రిటీ కాబట్టి ఆయన ఏ రకంగా చూస్తారు, ఆయన ఏం చేయలే కదా, హత్యా ప్రయత్నంలో ఆయన ఏం సంబంధం లేదు, ఒక సెలబ్రిటీ ఆయన, దాంతో మనం అందరం ఒప్పుకోవాల్సిందే. కాబట్టి జనంలో ఆవిని రమ్మని నేను ఏం చెప్పలే కదా, సినిమాకి వచ్చి నా సినిమా చూడని ఆయన ఏం చెప్పలే కదా. ఒక ఫ్యాన్ గా వచ్చి కొడుకు ఫ్యాన్ తీసుకొని వచ్చి మనం కూడా జాగ్రత్త పడాలి కదా. అంత జనంలో ఉన్నప్పుడు అదే రోజు వెంటనే చూడాలని అంత అవసరం ఏంది? మెల్లగానే తర్వాత చూడొచ్చు కదా మూవీ, అదే రోజు రిలీజ్ అయిన రోజు చూడాలి. ఆతృత ఎవరికైనా ఎలా ఉంది సినిమా, ఒక యాంగ్జైటీ అయితే ఉంటుంది కదా. కాబట్టి కోర్టు కూడా అన్ని పరిశీలించి దీని మీద ఇప్పుడు లంచ్ మోషన్ లో ఎలా చెప్తారనేది చూసి వేచి చూసి ఆ తర్వాత ముందుకు వెళ్తారు. మరి ఎలా జరుగు ముందర చూడాలన్నమాట. ఇప్పుడే మనం వెంటనే మనం చెప్పలేము, హైకోర్టు నిర్ణయం ఫైనల్ అనమాట.
సార్ లాయర్ గారు, ఇప్పుడు మనం సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే బెనిఫిట్ షో ఒక్క టికెట్ 1100 కి వాళ్ళు అమ్మారు. అలాగే అక్కడ సినిమా ప్రమోషన్ కోసం అని చెప్పి అల్లు అర్జున్ వస్తున్నాడనే విషయం తెలుసు. అయినా కానీ ఎలాంటి సరైన సెక్యూరిటీ ఏర్పాట్లు చేయకపోవడం వల్లే ఇలా ఓ ప్రాణం పోయింది అనేది కూడా విమర్శలు వినిపిస్తున్నాయి. మరి దీనికి థియేటర్ యాజమాన్యం ఎంతవరకు బాధ్యత వహించాలి?
సంధ్యా థియేటర్ మీద ఆల్రెడీ యాజమాన్యం మీద అరెస్ట్ అయ్యారు వాళ్ళు, వాళ్ళ మీద ఆల్రెడీ పోలీస్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. అయినా కూడా ఒక వ్యక్తి, ఒక సెలబ్రిటీ మీ థియేటర్కి వస్తున్నారంటే మీరు భద్రత చూసుకోరా, సెక్యూరిటీ మీరు చూడరా? మీది కూడా లోపల ఫాల్ట్ ఉంది కదా, సంధ్యా థియేటర్ వాళ్ళది కూడా ఫాల్ట్ ఉంది. ఒక సెలబ్రిటీ సంధ్యా థియేటర్కి వస్తున్నారు అంటే అది మీరు జాగ్రత్తగా సెక్యూరిటీని మీరు పెంచుకోవాల్సి, లేకపోతే మీ దగ్గర సెక్యూరిటీ లేకపోతే పోలీస్ వారిని ఆశ్రయించాలి. పోలీస్ వారికి చెప్తే వాళ్ళైనా పోలీస్ అరేంజ్మెంట్ చేసేవాళ్ళు. కానీ అలాంటివి ఏం చేయకుండానే వాళ్ళు కూడా గేట్లు వదిలేయడం, దాంతో ఒక్కసారి జనం దూసుకురావడం అన్నీ జరిగింది. దీంట్లో లోపం అయితే ఉంది. సంధ్యా థియేటర్ కూడా దీన్ని ఒక రకంగా చెప్పంటే వాళ్ళది కూడా ఫాల్ట్ ఉంది. దానివల్ల ఇవన్నీ ఇన్సిడెంట్ జరిగినాయి.
Pushpa 2 cinema over hype వల్ల ఓ నిండు ప్రాణం పోయే వరకు పరిస్థితి వచ్చింది. అంటే ఇప్పుడు ఇక నుంచైనా ఈ ఘటనతోనైనా అటు ప్రేక్షకులు కావచ్చు, ఇటు సినిమా యూనిట్స్ కావచ్చు, థియేటర్ యాజమాన్యాలు జాగ్రత్త పడే అవకాశం ఉందంటారా?
చాలా అండి, నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, ప్రేక్షకులు కూడా ఒక మూవీకి రిలీజ్ అయినప్పుడు వస్తున్నప్పుడు జాగ్రత్త ముందరే గమనించి జనం ఎంతమంది వస్తున్నారో చూసుకొని జాగ్రత్త పడాల్సిన బాధ్యత ప్రేక్షకుల మీద ఉంది. మనం అంతేగాని డైరెక్ట్ గా మనం should not blame the actors, మీ వల్ల మేము చనిపోయామనే మాట అనకూడదు, తప్పది. ప్రేక్షకులు కూడా వాళ్ళు కూడా జాగ్రత్త పడాలి. ఈ ఏమన్నా జరగనాన్ని జరిగితే ప్రేక్షకులదే బాధ్యత, తల్లిదండ్రులు వాళ్ళదే బాధ్యత కదా. మనం డైరెక్ట్ గా మనం మేనేజ్మెంట్ సినిమా థియేటర్ మీద కానీ సినిమా థియేటర్ల మీద డైరెక్ట్ గా వాళ్ళ మీద తోయకూడదు, అది తప్పది. మన ఇంట్లో మనం రోడ్డు మీద వెళ్తామండి, రోడ్డు మీద వెళ్తే గబుక్కుని ఎవరైనా మన జాగ్రత్తలు మనం చూసుకుంటూ నడవాలి కదా. గబుకు ఏదైనా సరే చూసుకుంటూ రోడ్డు క్రాస్ చేసామనుకోండి, యాక్సిడెంట్ అవుతే నువ్వు వాళ్ళని వీళ్ళని పాలు చేయడం కరెక్ట్ కాదు కదా. ఏదైనా సరే సినిమా అయినా సరే చూసుకొని జాగ్రత్తగా జనం సిచ్యువేషన్ బట్టి మనం వెళ్ళాలి. తొక్కిసలాట జరుగుతున్నప్పుడు అప్పుడు వెళ్ళాల్సిన అవసరం ఏంది? ఓ 2 రోజులు ఆగిందో చూస్తే నష్టమేం లేదు కదా. ఎంటర్టైన్మెంట్ కోసం ఎప్పుడైనా వెళ్ళచ్చు, అప్పటికప్పుడే వెళ్ళాలని లేదు కదా. సో దీంట్లోనే ఈ అమ్మాయి కూడా చూసుకోకుండా సిచ్యువేషన్ సరిగా గ్రహించకుండా వెళ్ళడం వల్ల నాకైతే చాలా బాధగా ఉంది. ఆవిడకి ప్రగాఢ సానుభూతి నేను తెలియపరుస్తున్నాను.
రేవతి మృతి ఘటనతో తెలంగాణ ప్రభుత్వం కూడా వెంటనే స్పందించింది. ఇక మీదట కొత్తగా రిలీజ్ అయ్యే ఏ సినిమాలకు కూడా బెనిఫిట్ షోస్ ఉండవని ప్రభుత్వం చెప్పింది. ప్రభుత్వ నిర్ణయాన్ని మనం ఎలా చూడాలి? రూల్ పాస్ చేసింది.
ఇది ప్రభుత్వాలు కూడా ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ చూసుకొని అన్నా ఈ బెనిఫిట్ షోలను ఆపేయాలండి. ఈ ముందుగానే ఒక రోజు ముందుగానే రిలీజ్ చేయడం, వీళ్ళ డబ్బు సంపాదన కోసం ప్రేక్షకులను బలిగొనడం నేను ఒప్పుకోను. ఏదైనా ఉంటే ఏ రోజైతే రిలీజ్ అవుతుందో అదే రోజు నాడు మూవీ వెళ్తే మంచిది. కానీ వన్ డే ముందరే టికెట్లు రేట్లు పెంచేసి వాళ్ళ బిజినెస్ కోసం చేయటం వల్ల ప్రేక్షకుల్ని బలిగొనడం అనేది కరెక్ట్ కాదు. ఈ అమ్మాయి విషయంలో అయినా ఇలా జరిగింది కాబట్టి ప్రభుత్వాలు కూడా కొంచెం జాగ్రత్తగా యాక్షన్ తీసుకొని ముందుగా చేస్తే మటుకు ప్రేక్షకులకు ఎవరికి ప్రజలు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదని నా కోరిక.
అల్లు అర్జున్ ఎక్కడా కూడా మీరు వచ్చి సినిమా చూడండి అని చెప్పలేదు అని మీరు అన్నారు, దానికి ఆయనకి బాధ్యత లేదు అన్నారు.
లేదు,
కానీ ఆయన వస్తున్నప్పుడు ఖచ్చితంగా క్రౌడ్ ఉంటుంది. పైగా 1 కిలోమీటర్ దూరం నుంచి ఆయన ఓపెన్ టాప్ జీప్ లో ర్యాలీ నిర్వహిస్తూ వచ్చారు. మరి అలాంటప్పుడు ఆయన తరఫు నుంచి కూడా సెక్యూరిటీ ఏర్పాట్లు భారీగా చేయాలి కదా.
సెక్యూరిటీ ఏర్పాటు చేయాలి. ఆయనకి ఏంటంటే మరి ప్రతిసారి ఆయనకి రావడం ఆనవాయితీ, సినిమా థియేటర్కి వచ్చి చూడడం అని. కానీ ఇంతవరకు ఎన్నో సార్లు ఎన్నో మూవీస్కి రిలీజ్కి ఆయన వెళ్ళాడు, ఎప్పుడు ఆయనకి ఇలాంటి ఇన్సిడెంట్ జరగలే. పాప ఈసారే ఇలా జరగటం వల్ల మరి భద్రతా లోపం కూడా ఉంది, దానిలో కూడా ఎవరైనా ఒప్పుకోవాల్సిందే. ఆ సంధ్యా థియేటర్ వాళ్ళు కూడా పోలీసు వారిని జాగ్రత్తగా ముందుగా ఒక సెలబ్రిటీ వస్తున్నాడంటే జాగ్రత్త పడాలి, వాళ్ళు జాగ్రత్త పడలేదు. ఈయనైనా కూడా ఒక యాక్టర్ అయినా ఈయన కూడా కమ్యూనికేషన్ ప్రాపర్ గా చెప్పి ఉంటే పోలీసు వారు కూడా ఇలా నా కోసం జనం వస్తారు కాబట్టి మీరు కూడా కొంచెం అలర్ట్ అవ్వండి అని ఒక మాట ఈయన చెప్పుంటే మనం చెప్పాడో లేదో నాకైతే తెలియదు. మరి ఏది జరగడం అయితే జరిగిపోయింది, ఘోరం అయితే జరిగిపోయింది, అమ్మాయి అయితే మరణించడం జరిగింది. దీన్ని మటుకు నేను విచారిస్తున్నాను.
మొత్తానికి ఇప్పుడు ఈ చిక్కడపల్లి పోలీసులు కావచ్చు, అటువైపు సంధ్యా థియేటర్ ఘటనలో కోర్టు ఎలా స్పందిస్తుందో చూద్దాం. ధన్యవాదాలు.
Thanks.